కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డు గ్రహీత వాయులీన విద్యా ప్రవీణ ద్వారం దుర్గా ప్రసాదరావు సహస్ర చంద్ర దర్శనం గావించిన సందర్భంగా మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో గురు శిష్య ప్రవిశ్య సమాఖ్య ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. స్థానిక ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పాల్గొని దుర్గా ప్రసాదరావు, రాజ్యలక్ష్మి దంపతులను శాలువాతో సన్మానించి బంగారు కడియం తొడిగారు. సమాఖ్య ద్వారా వెండి వయోలిన్ అందజేస అందజేశారు. సంగీతాచార్య రత్న బిరుదు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అదితి గజపతిరాజు మాట్లాడుతూ విజయనగరంలో తమ పూర్వీకులు ఏర్పాటు చేసిన సంగీత కళాశాలలో వారి తాత, తండ్రి వద్ద వాయులీన సంగీతం అభ్యసించి సంగీత రంగంలో ఖ్యాతి పొందిన కళాకారుడు ప్రసాదరావును అభినందించారు. ప్రజాస్వామ్య పాలనలో ప్రజలే కళలను పరిరక్షణకు పూనుకోవాలని, భావితరాలకు మన కళలు, సాంప్రదాయాలు తెలియజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సభాధ్యక్షుడు గమ్ములూరి రాంబాబు, అష్టావధాన భారతి కట్టమూరి చంద్రశేఖర్, కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డు గ్రహీత మండా సుధారాణి, సమాఖ్య గౌరవాధ్యక్షుడు సత్యనారాయణ, అధ్యక్షుడు చాగంటి కొండలరావు, సంగీత కళాశాల ప్రిన్సిపాల్ కేవీఎల్ఎన్ శాస్త్రి తదితరులు పాల్గొన్నారు. సభకు ముందుకు పురస్కార గ్రహీత దుర్గా ప్రసాదరావు, రాజ్యలక్ష్మి దంపతులకు సభ ముందుకు పురస్కార గ్రహీత దుర్గా ప్రసాదరావు, రాజ్యలక్ష్మి దంపతులకు పూర్ణ కుంభంతో స్వాగతం స్వాగతం జరిగింది. సంగీత సభను జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఆకాశవాణి విశ్రాంత కళాకారులు ద్వారం సత్యనారాయణరావు వయోలిన్ కచేరీ ఆహ్లాదకరంగా జరిగింది. వయోలిన్ పై ఎం నీలాద్రిరావు, మృదంగంపై ఎం ఏడుకొండలు, ఘటంతో వి భాస్కర్ ప్రసాద్ సహకరించారు.